ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారి యొక్క కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోవాలంటే ఈ చిన్న పరిహారం అయితే చేయండి. ఈ చిన్న పరిహారం చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను పొందిన వారు ఎంతో ఉన్నారు. ఖచ్చితంగా వృషభ రాశి వారు చేయవలసినటువంటి పరిహారాన్ని తెలుసుకుందాం. మొదటిసారి మన ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఈ వృషభ రాశి వారు చేయవలసినటువంటి పరిహారాన్ని కనుక చూసినట్టయితే ఆవులకు గోధుమ పిండితో చేసినటువంటి గోధుమ పిండి బెల్లంతో చేసినటువంటి ఆహార పదార్థాలను వీలైనంత వరకు తినిపిస్తూ ఉండండి. అలాగే పచ్చటి గడ్డిని కూడా మీ చేతితోనే ఆవుకు తినిపించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను అయితే పొందుతారు. ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని చేస్తూ ఉండండి. దాంతోపాటు కుజగ్రహానికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా కూడా విశేష ఫలితాలను పొందుతారు.